హాయ్ ఫ్రెండ్స్, గణేష్ చతుర్థి ఒక ముఖ్యమైన హిందూ పండుగ. ఈ రోజున విజ్ఞానం మరియు శ్రేయస్సు యొక్క దేవుడిగా పరిగణించబడే గణేశుడిని జన్మదినాన్ని జరుపుకుంటారు. ఈ సంవత్సరం 10 రోజుల పండుగ సెప్టెంబర్ 7న గణేష్ చతుర్థితో ప్రారంభమవుతుంది. ఈ పండుగ కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా ఉంటుంది. జ్యోతిష్ల అభిప్రాయం ప్రకారం కొన్ని రాశులు గణేశుడికి ఇష్టమైనవిగా భావిస్తారు. ఈ గణేష్ ఉత్సవంలో 5 రాశుల వారు గణేశుడి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారని భావిస్తారు. జ్యోతిష శాస్త్ర విశ్వాసాల ప్రకారం కొన్ని రాశుల వారు ఈ శుభ సమయంలో గణేశుడిచే అనుగ్రహించబడతారు. గణేష్ చతుర్థి 2024 నాడు గణేశుని యొక్క ఉత్తమ ఆశీర్వాదాలను పొందగలరని భావిస్తున్న 5 రాశుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభం. వృషభ రాశి చక్రం గుర్తు ఎద్దు ద్వారా సూచించబడుతుంది. స్థిరత్వం మరియు విశ్వసనీయతతో సంబంధం కలిగి ఉంటుంది. 2024లో వృషభ రాశి వారు గణేశుని ఆశీస్సులతో అపారమైన శ్రేయస్సును పొందుతారని భావిస్తున్నారు. వారు తమ ఆర్థిక స్థితిలో గణనీయమైన పెరుగుదలను మరియు వృత్తి లేదా వ్యాపారాలలో విజయాన్ని చూడవచ్చు. గణేశుడి ప్రభావం వారికి అవరోధాలను అధిగమించే స్థైర్యాన్ని మరియు దృఢ సంకల్పాన్ని అందిస్తుంది. కన్య. విశ్లేషణాత్మక మనసుకు పేరుగాంచిన కన్యా రాశి వారు ఈ సంవత్సరం గణేశుడి మార్గదర్శకత్వం నుంచి ఎంతో ప్రయోజనం పొందుతారు. ఈ పండుగ వారి సమస్యల పరిష్కార సామర్థ్యాలను మరియు సవాళ్లను ఎదుర్కోవడంలో సామర్థ్యాన్ని పెంచుతుంది. ఈ కాలం కొత్త లక్ష్యాలను నిర్దేశించడానికి మరియు వాటిని సాధించడానికి అనువైనది. ఉత్పాదకత మరియు విజయాన్ని మెరుగుపరిచే సంస్థ మరియు ప్రణాళికపై ప్రాధాన్యతనిస్తుంది. వృశ్చికం. వృశ్చిక రాశి వ్యక్తులు ఉత్సాహం మరియు అభిరుచిని కలిగి ఉంటారు. గణేశుని ఆశీర్వాదంతో వారు గణనీయమైన వ్యక్తిగత మార్పులకు లోనవుతారు. ఈ పండుగ వారి మానసిక అవరోధాలను అధిగమించడానికి మరియు బలంగా మారడానికి సహాయపడుతుంది. ఆర్థికంగా ఊహించని ప్రయోజనాలు లేదా అవకాశాలు ఉండవచ్చు. ఇది దీర్ఘకాలిక శ్రేయస్సుకు దారితీస్తుంది. సంబంధాలలో లోతైన కనెక్షన్లు మరియు అవగాహన పెంపొందించబడతాయి. మకర. ఆశయం మరియు క్రమశిక్షణకు పేరుగాంచిన మకర రాశి వ్యక్తులు 2024 గణేష్ చతుర్థి సందర్భంగా అద్భుతమైన పురోగతిని సాధించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ పండుగ వృత్తిపరమైన ప్రయత్నాలలో స్పష్టతను తెస్తుంది మరియు కొత్త ప్రాజెక్టులకు మద్దతు ఇస్తుంది. గణేషుని ఆశీర్వాదాలు వారి వనరులను సమర్థవంతంగా నిర్వహించగల సామర్థ్యాన్ని మెరుగుపరుస్తాయి. తద్వారా ఆర్థిక స్థిరత్వం మరియు వృద్ధికి దారితీస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.